D R news కు స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కోటిపల్లి గ్రామంలో హర హర మహాదేవ శంభో శంకర అంటూ వైభవంగా కోటిపల్లి మహాశివరాత్రి. ప్రముఖ శైవక్షేత్రం కోటిపల్లి శ్రీ ఛాయా సోమేశ్వరుని ఆలయం వద్ద బుధవారం మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శివరాత్రి మహోత్సవానికి అసంఖ్యాక భక్తజనం తరలివచ్చారు. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు పితృదేవతలకు పిండ ప్రదానం చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శివరాత్రి పండుగ సందర్భంగా శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి, రాజేశ్వరి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసే అశేష భక్తజనానికి అనుగుణంగా ప్రత్యేక బారికేడ్లను ఏర్పాటు చేసి అశేష భక్తులకు అసౌకర్యం కలుగకుండా ఏర్పాట్లు చేశారు. తాగునీరు, మజ్జిగ, చిన్న పిల్లలకు పాలు, భక్తులకు భోజన సౌకర్యం ఏర్పాటు చేశారు. దేవాదాయ శాఖ అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లను చేసింది. స్నానఘట్టాల వద్ద, ఆలయం లోపల, వెలుపల సీసీ కెమెరాల పర్యవేక్షణతో పటిష్టమైన నిఘా ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా పోలీసులు బందోబస్తు చర్యలు చేపట్టారు. కార్లకు, మోటారు బైక్లకు ప్రత్యేక పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేశారు. శివరాత్రి మహోత్సవంలో నాలుగు చోట్ల ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. ఆర్డబ్ల్యూఎస్ శాఖ ఆధ్వర్యంలో భక్తులకు అనువుగా ఎక్కడికి అక్కడ మొబైల్ టాయిలెట్లు, దుస్తులు మార్చుకునే షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. బస్టాండ్ వద్ద, గ్రామశివారు సొసైటీ వద్ద నుండి ఆలయం వరకు కాలినడకన వచ్చే భక్తులకు దారి పొడవునా తాగునీటి కేంద్రాలను ఏర్పాటు చేశారు. దివ్యాంగులు, వృద్ధుల కోసం జల్లుస్నాన ఘట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్నానఘట్టం వద్ద బారికేర్లను ఏర్పాటు చేయడంతో పాటు ముప్పై బోట్లతో అరవై మంది గజ ఈతగాళ్లను పెట్టి ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరంతరం పర్యవేక్షించడం జరుగుతుందని ఆలయ ఈవో భీమశంకర్రావు తెలిపారు. రేవుదాటే ప్రయాణీకులున్న చోట్ల మత్స్య శాఖచే రెండు బోట్లు అదనంగా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ రూట్ల నుండి కోటిపల్లికి ప్రతి పది నిమిషాలకు ఓ బస్సు నడిచేలా ప్రజా రవాణా అధికారి ఏర్పాట్లు చేశారు. శానిటేషన్ సిబ్బందిని డిప్యూటేషన్ పై మూడు రోజులపాటు కోటిపల్లికి నియమించి వారితో పరిశుభ్రత, శానిటేషన్ను నిర్వహిస్తున్నారు. కోటిపల్లి మహాశివరాత్రి సందర్భంగా దేవాదాయ శాఖ inspector are Balajiram Prasad, E O J Bhimashankarrao వేలాది మంది భక్తులకు అవసరమయ్యే సకల సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
మాయగారు కొంచెం వెనక్కి పెట్టాలి కెమెరా.
పెట్టాం.
Sir sir mobile sir sir ఒకసారి మొబైల్ కొంచెం వెనక్కి పెట్టాలి అన్నా. కెమెరా కొంచెం వెనక పెట్టవా? కొద్దిగా వెనక్కి పెట్టాలి.
ఎలా చూడండి ఒకసారి సార్, ఎలా చూడండి ఒకసారి. తమ్ముడు తమ్ముడు ఓకే. తమ్ముడు గారు తమ్ముడు గారు.
మరి ఈ రామచంద్రపురం ఇటు కోటిపల్లి అటు ద్రాక్షారామం భక్తులతో కిటకిటలాడుతూ ఉంది. సుమారు లక్ష మంది టిక్కెట్లు కొనుక్కుని వీక్షించడం, స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే ఉచిత దర్శనం కాకుండా అంటే సుమారు రెండు లక్షలు దాటి భక్తులు ఈ రోజున ఆ కోటిపల్లి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే ద్రాక్షారం కూడా సుమారు మూడు లక్షల మంది కూడా అక్కడ దర్శించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ భక్తిభావం ఈ కరోనా వెళ్ళిన తర్వాత భక్తిభావం మనిషిని ముట్టుకుంటే చనిపోయే రోజు వస్తుందని ఎవరూ అనుకోలే. ఆ పరిస్థితిని తర్వాత భక్తిభావం అనేది బాగా పెరిగింది. అలాగే గత తొమ్మిది సంవత్సరం తొమ్మిది నెలల నుంచి మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో పూర్తిగా ప్రసాదం మీద నాణ్యత ఉండేలాగా, అలాగే గుళ్ళన్నీ కూడా భద్రతా విషయంలో అతి జాగ్రత్తలు తీసుకుంటూ మరి భక్తుల్లో కూడా పూర్తి సంతృప్తి. అలాగే మీరు చూ చూసారు తిరుపతిలో కూడా ఫీడ్బ్యాక్ బుక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రముఖ ఆలయాల్లో అన్నింటిలో కూడా ఫీడ్బ్యాక్ బుక్ దర్శనమిస్తూ ఉంది. అంటే దాని మీద ఎన్డీఏ కూటమికి ఉన్న భరోసాని మనం చెప్పవచ్చు. అంటే ఎన్డీఏ కూటమి కల్పిస్తున్న ఈ యొక్క ప్రసాదం విషయంలో కానీ, ఈ నా ప్రసాద నాణ్యత విషయంలో కానీ, దర్శనాల విషయంలో కానీ, జాగ్రత్తల విషయంలో కానీ ఒక భరోసాని మనం చెప్పవచ్చు. ఏదేమన్నప్పటికీ ఈరోజు కోటి దీపోత్సవం కార్యక్రమం జరుపుకోవడం జరిగింది.